ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు పట్ల రెల్లి కులాల సంక్షేమ సంఘం హర్షం ప్రకటించింది. గురువారం రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీలపు వెంకటేశ్వరరావు రెల్లి, ముత్యాల పెదబాబు ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన సందర్భంగా వేడుకలు నిర్వహించారు. రాజమండ్రి తాడితోటలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వర్గీకరణకు అనుకూలంగా నినాదాలు చేశారు. రెల్లి కులాల సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు నీలావు వెంకటేశ్వరరావు రెల్లి, నగర ఎస్సీసెల్ మాజీ అధ్యక్షులు పొట్లూరు వెంకటేష్ రెల్లి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టుకు అలాగే కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది వరకు రెల్లి కులాలకు ఒక శాతం అమలు జరిగాయన్నారు. రెండు వేల నాలుగు వరకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అందాయన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం, ఎందరో మాదిగ రెల్లి యువకుల ప్రాణత్యాగాల ఫలితంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందన్నారు.
ఫోటో వచ్చిన బ్రహ్మాండంగా వచ్చిన.
ఎస్సీ వర్గీకరణ ఈ వర్గీకరణని అప్లై చేసినటువంటి సుప్రీంకోర్టు వారికి, కేంద్ర ప్రభుత్వం వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. అన్ని అన్ని మన దళిత కులాల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ముఖ్యంగా ఈ రెల్లి జాతికి సంబంధించిన ఈ రెల్లి రిజర్వేషన్ అనేది ఒక పర్సెంట్ ఉండేది మనకి. ఆ ఒక్క పర్సెంట్ కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు అమల్లో జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, వాజ్పేయి గారు కేంద్రంలో గవర్నమెంట్. అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం మనకి రిజర్వేషన్ ఉంది. అప్పుడు రెండు వేల నాలుగు ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కిందో మన ఫలాలు, రిజర్వేషన్ ఫలాలన్నీ లాక్కున్నారండి. లాక్కొని మనకి అణగారిన జాతికి ఇంకా అణగారింపజేశారు. ఈ రోజున మందకృష్ణ గారు మా మాదిగ వారి పోరాటం పుణ్యమాని, మాదిగ జనులు ప్రాణత్యాగాలు పుణ్యమాని, రెల్లి సోదరుల ప్రాణత్యాగాల పుణ్యమాని, మన పెద్దల సాక్షిగా, మన అమ్మవార్లు పెద్దవాళ్ళ సాక్షిగా ఈ రోజున ఈ యొక్క రిజర్వేషన్ సాధించుకున్నాం. ఈ యొక్క రిజర్వేషన్ సాధి మనం సాధించుకోవడమే కాదు, మన పిల్లల్ని మన భవిష్యత్తు తరాలకి ఉపయోగపడేలాగా అందరినీ చదివించండి. భవిష్యత్తు బాగుండి ప్రతి ఒక్కరు చదివించాలి, ప్రతి ప్రతి ఒక్కరు చదివించాలి. దయచేసి ఈ యొక్క ఇప్పటి నుంచి కూడా మన రెల్లీలో ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క బిడ్డని చదివించాలని చెప్పేసి ప్రతి ఒక్క రెల్లి కుటుంబంలోని ప్రతి పిల్లలకి కూడా వాళ్ళకి ఎటువంటి చదువు విషయంలో ఎటువంటి అవసరం వచ్చినా రెల్లిపేట తరపున, రెల్లి సంఘం తరపున మన రెల్లి యొక్క పెద్దలు కానీ పార్టీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా అండగా ఉంటారని ప్రతి రెల్లి సోదరుడికి మరీ మరీ కోరుకుంటున్నాం. రెల్లి యొక్క తల్లిదండ్రులు కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. పిల్లల్ని చదివించండి ముందుగానే. పిల్లలు చదివి మంచి భవిష్యత్తు రావాలంటే, రెల్లి జాతి మారాలంటే, రెల్లి జాతిలో రాజ్యాంగంలో ప్రతిపాదన కావాలంటే, రాజ్యసభలో ఒక సీటు కావాలన్నా, ఎమ్మెల్సీ ఏదైనా ముందు చదువు, చదువు లేనిది ఏది కాదు. చదువు ముందు ఎప్పుడైతే చదువుకున్నామో మన కులం అనేది ఉంటుంది, పైన ఉంటుంది. పైన ఉండాలంటే ఖచ్చితంగా చదువు ఉండాలి.
షెడ్యూల్ కులాల ఏబిసిడి వర్గీకరణలో మన జస్టిస్ గౌరవనీయులు చంద్రచూడ్ వారి యొక్క నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ధర్మాసనంపై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పునకు ఈ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్నటువంటి రెల్లి కులాల వారందరి తరపున ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పునకు ప్రత్యేకమైనటువంటి హర్షాన్ని ప్రకటిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా మరి గతంలో రెండు వేల సంవత్సరంలో జరిగినటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో ఆ వర్గీకరణలో ఈ షెడ్యూల్ కులాల వారికి సంబంధించి పదిహేను శాతం రిజర్వేషన్ ప్రకటిస్తూ మరి అందులో భాగంగా రెల్లి కులాల వారికి ఒక శాతాన్ని ప్రకటించి ఆ ఇచ్చినటువంటి ఒక శాతాన్ని రోస్టర్ టూలో అంటే కేటగిరీ టూలో మహిళలకు కేటాయించడం వల్ల ఈ రెల్లి కులాల వారికి తీవ్రమైనటువంటి నష్టానికి కూడా జరిగిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ఈ వర్గీకరణ సాధించినటువంటి విషయంలో మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి వీరెల్లి కులాల సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా భవిష్యత్తులో జరుగుతున్నటువంటి వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వాలకి వీరెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే భవిష్యత్తులో జరిగినటువంటి వర్గీకరణలో వి రెల్లి కులాల వారికి గతంలో కల్పించినటువంటి ఏ కేటగిరీలో మన కేటగిరీలో ఏ కేటగిరీలో ప్రకటిస్తూ ఇచ్చినటువంటి రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ ఆ ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా జనరల్ కేటగిరీలో ప్రవేశపెట్టాలని మీ రెల్లి కులాల వారిపై వారిపై ప్రత్యేకమైనటువంటి వారికి సామాజిక న్యాయం జరిపించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు మాకు అన్ని విధాలుగా న్యాయం చేస్తారని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని రెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాం.
ఈ రకంగా మేమిచ్చినటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో మీ మీడియా ద్వారాగా ప్రభుత్వాల్ని అలాగే ఇచ్చినటువంటి మా రెల్లి కులాల వారిపై ఒకసారి ప్రత్యేకమైనటువంటి వీరిపై దృష్టి పెట్టి ఈనాటికైనా సరే మాకు సామాజిక న్యాయం జరిపించే విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తారని మరొకసారి ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. విట్లూరు రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నగర కమిటీ.